వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అన్నదానికి ఒక చిన్న సాపేక్ష ఉదాహరణ చెప్తాను. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలలు ఈ పాటికి తెరుచుకొని ఉంటాయి. స్కూళ్ళకి పిల్లలు కూడా అందరూ దాదాపుగా హాజరు కూడా ఎనభై శాతం ఉండి ఉండి ఉంటారు. ఉపాధ్యాయులు కూడా వెళ్తూ ఉంటారు. నాడు నేడు పేరుతో ఆయన ఏదో కేవలం రంగులు మాత్రమే వేశారు అంటారు కదా. మరి అడ్మిషన్లు చూస్తే మీకు ఏ రేంజ్లో ఉండి ఉంటాయో ఒక చిన్న డేటా కూడా తీసుకున్నారు మన వీలు వెంబడి తీసుకున్నాం డేటా. కానీ ఈరోజు దిశ డైలీ అనే ఒక న్యూస్ పేపర్, బహుశా అది వెబ్ మ్యాగజైన్లోనే వస్తుంది అనుకుంటా, వెబ్లోనే. దాంట్లో జి శంకరపల్లి, శంకరపల్లి మండలం జి రంగారెడ్డి అనుకుంటా, ఇరుకుపల్లో ఇరుకుమల్లో ఒక ఊరు దగ్గర ఒక ఫోటో పెట్టారు. ఆ ఫోటోను చూస్తే బడి బాట అని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం చేపట్టింది, పిల్లలందరినీ బడికి చేర్చాలి అని. దాంట్లో ఒక పిల్లవాడు మాత్రమే వస్తున్నాడు, ఒక ఉపాధ్యాయుడు. శంకరపల్లి అనేది సిటీకి చాలా దగ్గర, రియల్ ఎస్టేట్ పరంగా ఒక టాప్ రేంజ్లో ఉంది. ఇప్పుడు మణికొండ, జూబ్లీ హిల్స్ ఏరియాల్లో స్థలం ఎంత ఉందో రేటు ఈ స్థానికులకు తెలుసు కదా. అలాంటిది ఈ శంకరపల్లి అంటే చాలా దగ్గర మనకి. అలాంటి ఏరియాలో ప్రభుత్వ పాఠశాలకు పట్టిన దుస్థితి అదేంటి? ప్రభుత్వ పాఠశాలలు అన్నీ అంతే ఉంటాయి కదా అనొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో ఆక్యుపెన్సీ రేటే కాదు, అడ్మిషన్ల రేట్లు కూడా పెరుగుతున్న కాలం ఇది. ఎందుకంటే బయట ప్రైవేటు పాఠశాలకి ఫీజు ఎంతో వసూలు చేస్తున్నారు తెలుసు కదా. అది తప్పించుకోవటానికి ప్లస్ మెరుగుపడినటువంటి ప్రమాణాలు, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుంది. అలా కూడా ఒకళ్ళు ఇద్దరు వెళ్తున్నారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని పాఠశాలలు, స్కూళ్ళు చూడండి ఎలా ఉంటాయో, కిటకిటలాడుతూ ఉంటాయి. అడ్మిషన్లు లేవు, అయిపోయాయి అని బోర్డులు పెట్టిన చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో చూసాం మనం. అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని ప్రభు ప్రభుత్వ పాఠశాలల స్థితి ఇది. దీని గురించి ఒక ఐఏఎస్ కూడా చెప్పారు అప్పుడు, ఆకునూరి మురళి ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు పిలిచి అన్నీ ఉండాలన్నా స్కూలు తెరిచేసరికి బల్లా ఉండాలి, బోర్డు ఉండాలి, పాయింటర్లు ఉండాలి, అన్నీ స్కూల్లో పిల్లవాళ్ళకి అవసరమైన ప్రతిదీ కావాలి. బోధనాంశాలు, బోధనేతర ఉపకరణాలు మీకు చాలా గ్రాంధికంగా అనిపిస్తాయి కదా. Learning material, teaching learning material, teacher learning material, ఆ ఎయిడ్స్, ఆడియో వీడియో ఎయిడ్స్, ఇవన్నీ. వీటితో పాటు బడి బయట అవసరమైన వసతులు, టాయిలెట్స్, ప్లే గ్రౌండ్, ఇవి ఇవన్నీ ఉండాలని నాకు చెప్పారు ఫస్ట్ మీటింగ్లోనే ఆయన. సో ఆ ఎడ్యుకేషన్ పరంగా మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ టాప్లో ఉందని అప్పట్లో కొన్ని సర్వేలు కూడా చెప్పాయి. ఇవన్నీ కొంతమందికి నచ్చవు.
మన ఊర్లలో స్కూళ్ళు బాగా ఉన్నాయంటే నచ్చవు. ఎందుకు? పార్టీలు పోస్తారు కాబట్టి. అలాంటిది ఇప్పుడు దాన్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్ళాలి. కూటమి ప్రభుత్వం ఇంకో లెవెల్కి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళకపోయినా పర్వాలా, ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేయగలిగితే తెలుసు. అది అది ఎందుకు గుర్తొచ్చిందంటే బడిబాట ఫలితం లేని బడిబాట అని ఆ ఫోటో పెడితే జాలేసింది. ఒక పక్క ప్రైవేట్ స్కూల్స్కి మన లక్షల లక్షల పోసులు ఫీజులు పోస్తూ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తాంరా అంటారా బాబు అన్నా కూడా ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఇది తెలంగాణలో. అన్నీ అని చెప్పట్లో నేను చూసిన సంగతి. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో విద్యకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక మద్దతు కరెక్టా కాదా? దాన్ని సపోర్ట్ చేయాలా వద్దా? ఆ విషయంలో అభినందించాలా వద్దా? వీటికి పార్టీల రంగు పులిమితే బిడ్డల భవిష్యత్తే కదా నాశనం అయ్యేది. అందుకే ఏ ప్రభుత్వం వచ్చినా విద్య, వైద్యం ఈ రంగాల్లో ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సిందే, వాటికి ఫండ్స్ ఇచ్చి. ఇది మీకు చెప్పాలనిపించింది. బాయ్.